Hi sir, మీ పేరు?
hi, నా పేరు ఆకుల పవన్ కుమార్ అమ్మ. విజయవాడ ఋషి ఎంటర్ప్రైజ్ మాది.
ఓకే.
మాది గవర్నమెంట్ సప్లైస్లో ఉంటాము, ట్రేడింగ్లో ఉంటాం. ఈ good platform for this APTA. మాకు కూడా మంచి కొత్త కొత్త పరిచయాలు, ఆప్తా క్యాటలిస్ట్ వల్ల కొత్త కొత్త పరిచయాలు, మా సర్కిల్లో ఉన్న వాళ్ళు కొత్త వాళ్ళుగా మళ్ళీ పరిచయం అవటం, వీళ్ళందరూ కూడా ఒక సింగిల్ ప్లాట్ఫామ్ అయింది.
ఆప్తా కెటలిస్ట్ వల్ల.
అంత good experience. All the best APTA. Thank you.
sir, ఇప్పుడు కొత్తగా వచ్చే ఎంటర్ప్రీనర్స్కి ఏం చెప్తారు, లైక్ సజెషన్స్ ఏమన్నా?
కొత్తగా వచ్చే ఎంటర్ప్రీనియర్స్కి ఇలాంటి దాంట్లో రావటం, దాని ఇన్వెస్ట్మెంట్స్కి మంచి ప్లాట్ఫామ్ అమ్మ ఇది. ఇది ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఆపర్చునిటీస్కి ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఇంకా ఎక్కువ పార్టిసిపేట్ చేస్తే కనుక వాళ్ళు ఎన్రిచ్ అవుతారు. వాళ్ళు చాలా బాగుంటుంది వాళ్ళకి ఫ్యూచర్లో కూడా వాళ్ళకి.
సార్, ఇప్పుడు మీరు ఏదైతే ట్రేడింగ్ అని చెప్పారో దాని గురించి ఫ్యూ వర్డ్స్, మీ ఎక్స్పీరియన్స్.
మాది ఈ గవర్నమెంట్ ట్రేడింగ్ అమ్మ, మల్టిపుల్ అంటే పిన్ టు ఏరోప్లేన్ వరకు సప్లై చేస్తుంటాం. మల్టీ మాది అరౌండ్ మా ఫామ్ వచ్చి 100 CR turn over company. Okay, మా దాంట్లో ఏంటంటే అన్ని రకాలు ఉంటాయి. మోస్ట్లీ మన అనే దీంట్లో కొంతమందికి ఎక్కువ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తుంటాం. వాళ్ళకి స్కిల్డ్ ఎంప్లాయీస్ని మేము తీసుకుంటూ ఉంటాం, కానీ ఇందులో ఉన్న వాళ్ళని చేస్తాం, అన్నీ చేస్తుంటాం అండి. Thank you.
Thank you sir.
Thank you.
Sir, ఇప్పటి నుంచి ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు కదా, ఇన్నాళ్ళ నుంచి ఉన్నారు కదా, మీరు ఇప్పటిదాకా చూసింది, ఈ టర్మ్లో చూసిన కొత్త ఐటమ్, కొత్త విషయాలు.
అర్థం కాలేదు.
మీరు స్టార్టింగ్లో ఉన్న దాని.
మీరు ఎప్పటి నుంచో ఉన్నారు. సో ఈ ఇయర్ మాత్రం ఈ సెషన్లో.
ఆల్మోస్ట్ ఆల్ 20 ఈ సెక్షన్లోను nothing, everything is routine. <laughs> Okay, thank you.